शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మీ ముందుస్తాను. మొదటి ప్రైజ్ ప్రకారం లైన్గా వస్తుంది. మొదటి బహుమతి గుత్తి ఆర్ఎస్ తొంభై నాలుగు పాయింట్లతో గుత్తి ఆర్ఎస్ వాళ్ళు ప్రథమ స్థానంలో నిలిచారు. రెండవ స్థానంలో అక్కడే ఉండండి స్వామి. రెండవ స్థానము పెరవలి తొంభై మూడున్నర పాయింట్లతో రెండవ స్థానంలో నిలిచినారు. మూడవ స్థానము తొం ఆలంకొండ తొంభై రెండు పాయింట్లు. ఎద్దుపెంట ఎద్దుపెంట రాయనిపల్లె సమానంగా వచ్చారు. ఎనభై తొమ్మిది మార్కులు ఎనభై తొమ్మిది మార్కులు వాళ్ళిద్దరు సమానంగా వచ్చారు. కాబట్టి వాళ్ళు నాలుగు ఐదు బహుమతుల్ని షేర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం మేము. ఇది మా నిర్ణయం, జడ్జిమెంట్ నిర్ణయం. నాలుగు ఐదు ఎనభై తొమ్మిది పాయింట్లతో సమానంగా ఉన్నారు కాబట్టి రెండు ప్రైజులు వాళ్ళకే. పోతే ఆరు చిన్న హుల్తి ఎనభై ఎనిమిది పాయింట్లతో ఆరో స్థానంలో ఉన్నారు. ఏడో స్థానంలో అలికెర ఎనభై ఏడున్నర పాయింట్. ఎనిమిది కడమకుంట్ల ఎనభై ఏడు పాయింట్లు. ఇక్కడ ఇంకోటి ఎనిమిది తొమ్మిది కడమకుంట్ల ముక్కెల్ల సేమ్ ఎనభై ఏడు పాయింట్తో సమానంగా ఉన్నారు. కాబట్టి ఎనిమిది తొమ్మిది ప్రైజులను కూడా వాళ్ళు కూడా సమానంగా రెండు కలుపుకొని సమానంగా పంచుకోవాలి. ఇక్కడ పది తురవగల్లు ఎనభై ఐదు పాయింట్లతో పదో స్థానంలో నిలిచారు. ఈ విధంగా ఈనాటి ఈ భజన పోటీ కార్యక్రమంలో వాళ్ళు సం సంపాదించిన మార్కుల జాబితా ప్రకారము వాళ్ళ బహుమతి విధానాలు ఉన్నాయి. ఇకపోతే పదకొండవ స్థానంలో మేము బహుమతి ప్రకటించలేదు పేపర్లో. పదకొండవ స్థానంలో చిన్న పూజల్లా, పన్నెండవ స్థానంలో బొందిరాళ్ళ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మేము నిరాశ చెందకోకుండా చిన్న పూజల వాళ్ళకు పదహైదు వందలు బహుమతిగా, పెద్ద పూజల వాళ్ళకు పెద్ద పూజల వాళ్ళకు పదహైదు వందల బహుమతిగా, బొందిరాళ్ళ వాళ్ళకు వెయ్యి రూపాయలు బహుమతిగా ప్రదానం చేయదలుచుకున్నాం. దయచేసి వాళ్ళు కూడా ఈ బహుమతిని స్వీకరించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఇప్పుడు మొదటి మొదటి బహుమతి విజేత గుత్తి ఆర్ఎస్ తొంభై నాలుగు పాయింట్లతో ప్రథమ స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు టీం తరపున ఒకరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ బహుమతి ప్రదాత మంగళ మద్దిలేటి గారు కూడా స్టేజ్ మీదకి వచ్చి ఆ బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామి, మొదటి బహుమతి ప్రదాత ఇవ్వండి. మొదటి మొదటి బహుమతి విజేతకి మొదటి మొదటి బహుమతి దాత మదంగలి సుధాకర్ గారు బహుమతి ప్రదానం చేస్తున్నారు. అలాగే ఈ విజయవంతమైన కార్యక్రమాన్ని సంపూర్ణంగా సహకరించి ఆర్థికంగా కానీ ఇక్కడ కష్టపడేది కానీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి దాతలు కూడా, ఈ బహుమతి దాతలు కూడా ముందుకొస్తే ఇలాంటి కార్యక్రమాలు, ఇది చాలా దేవుని కార్యక్రమం కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయొచ్చు కాబట్టి ఈ దాతలను కూడా మేము చిరు సత్కారంతో సత్కరిస్తున్నాం. దయచేసి అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాం. రెండవ విజేత పెరవలి, రెండవ విజేత పెరవలి గ్రామము తొంభై మూడున్నర పాయింట్లతో. అలాగే గోపి రవీంద్రనాథ్ గుప్తా మరియు వాసు కొండ వాసు బహుమతి. ఈ రెండవ బహుమతి దాతలు వీళ్ళు.
బోర్ బోర్లే వాళ్ళు ఉంటారు ఐదు నిమిషాలు.
వర్మ పెరవలి హార్మోనిస్ట్ వర్మ గారు చివరిగా ఇక్కడే ఉండవలసిందిగా కోరుతున్న వాళ్ళతో కొద్ది పనుంది. రెండవ దాతలు Y Gopinath Gupta, K Ravindranath Gupta, K Vasu. Vasu లేడు, వాసు లేడు. కె ప్రహ్లాద గుప్తా గారు, కీర్తి చేసిన ప్రహ్లాద గుప్తా గారి కుమారుడు కె వాసు లేడు, వాళ్ళ తరపున వీళ్ళే ఇస్తున్నారు. మూడవ విజేత ఆలంకొండ తొంభై రెండు పాయింట్లతో ఆలంకొండ వారు ఉన్నారు. వీలి తలారి ఎర్ర కృష్ణ ఎర్రన్న గారి మనవడు. రెండవ మూడవ దాత ఎర్రన్న గారి మనవడు కృష్ణ గారు ఈ ఆలంకొండ వాళ్ళకి బహుమతి ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాం. పదహైదు వేలు సార్, పదహైదు వేలు. రెండు చేతులతో రెండు చేతులతో ఇవ్వాలా, పట్టుకోట్లా, రెండు చేతులు తీసుకోవాలా.
నాలుగవ విజేత, ఐదవ విజేత ఇద్దరు మూకుమ్మడిగా అంటే కలిసి ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఐదు నాలుగు ఐదు దాతలు ముర్రి నాగేశు, పులగ మద్దిలేటి మరియు కౌలుట్ల సురేంద్ర, వీళ్ళు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎద్దుపెంట రాయనపల్లె, ఎద్దుపెంట రాయనపల్లె వాళ్ళు, రాయనిపల్లె మీకు పదమూడు వేలు పదివేలు మొత్తం ఇరవై మూడు వేలు మీకు. మీరు దాన్ని చేరి సమానంగా పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. సరేనా? తీసుకోండి.
ఈ ఆ సావలకి అన్ని ఇవి కూడా
ఈ బహుమతి దాతలకి శాలువాతో సత్కరించండి. బహుమతి దాతల్ని.
నేనే నేనేలే
అన్న ఈ సమయం అడివా
నాయనపల్లె
అన్నం దింపు, మళ్ళీ దింపుతులే.
నువ్వు కొద్దిగా వెనక్కి జరుగు.
ఇటువా.
నువ్వు దగ్గరకు నేను ఉంటలే, నేనున్నా పర్లేదు.
నేను మంచిగా నీకు మంచిగా కనపడ్డు.
ఆ సాములను కొద్ది మంచిగా రమ్మని దాతలు.
నోటి ఫోటో కొట్టరా.
చిన్న హుల్తి, చిన్న హుల్తి ఆరో దాత మధ్యకిర పెద్దయ్య గారు. మీరు శాలువా ఒకటి కప్పండి, మీరు సైడ్ ఉండండి.
చప్పట్లు కూడా ఉండదు.
చప్పట్లు కొట్టండి అబ్బా, అది ఫస్ట్ నుంచి కొట్టాలి. అయ్యి కరెక్ట్ లేదు సార్ వీళ్ళు పరప. మా దగ్గర పెద్ద వాళ్ళది లేకపోతే పర్లేదు, తొందరగా కాలిస్తే కవర్ పెట్టుకో.
ఏడవ బహుమతి అరిగేరా దాత పీరా సాహెబ్ అరిగేరా. సాల్వి సత్కరి సాల్వే ఇప్పుడు పీరా సాహెబ్కి అన్నా ఆడ నిలబడండి. ఇటు చూడు,
గుత్తి ఆర్ఎస్ పోయిందా బాబు? గుత్తి ఆర్ఎస్ ఓ బ్రహ్మతి గారు ఒక్క నిమిషం, గుత్తి ఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు.
చెప్తా చెప్తా సార్. గుత్తి ఆర్ఎస్ వాళ్ళు అక్కడ ఉంది సార్, వాళ్ళు కూడా మాకు కూడా వస్తామని చెప్తున్నారు. ఇద్దరు కలిసి వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కడమకుంట్ల ముక్కెల్ల, కడమకుంట్ల వాళ్ళు. ఈ కడమకుంట్ల దాతలు
రెండు సమానం కదా.
చిన్న చిన్న హనుమంతయ్య
సెలవు తీసుకో.
నా దగ్గర ఉండే ఎనిమిది తొమ్మిది బహుమతులు ముక్కెల్లా కడమకుంట్ల వాళ్ళు తీసుకో సార్. ముఖ్యంగా ఇక్కడ ఇంకా కొంతమంది దయచేసి మారెళ్ళ గ్రామ ప్రజలు మారెళ్ళ గ్రామ ప్రజలు ఒక విన్నపం, ఐదు వేలు ఇచ్చిన దాతలు కూడా వేదిక మీదకి, ఐదు వేలు నాలుగు వేలు ఇచ్చిన దాతలు కూడా వేదిక మీదకి రా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. పిలుస్తా పేర్లు.
లాస్ట్ బాగుంది.
తురవగల్లు మీరు సమానం చేసుకోండి. తురవగల్లు రామాంజనేయులు, రామాంజనేయులు కవరే మళ్ళీ అందుకని ఇవి తీసుకుంటే నాకు లెక్క తెలియదు పట్ట దాంట్లో పెట్టు, మూడు వేలు లెక్క పెట్టు.
స్వామికి కేశవ స్వామికి.
కూతల వీరాంజనేయులు వేదిక మీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రాచ జయన్న గారి భార్య సుంకమ్మ, కుమారుడు అమర్నాథ్, బెల్ల కిట్టయ్య స్వామి, ఎర్రం సుధాకర్ రెడ్డి, వడ్ల కిషోరాచార్య, వడ్ల శ్రీరాములు గారి కుమారుడు వడ్ల శ్రీరాములు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మేము పిలిచిన భక్తులు, మేము పిలిచిన దాతలు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలా మనం గత ఏడెనిమిది సంవత్సరాల కిందట, గత పది సంవత్సరాల కిందట మారెల్ల వీరాంజనేయ భజన బృందం అంటే చాలా చోట్ల ప్రథమ ప్రైజా, ద్వితీయ ప్రైజా గెలుచుకొని మారెల్లకి సగర్వంగా వచ్చేవాళ్ళు.
చిచ్చల పిడుగుంటే
ఆ అంటే ఈ గ్రామస్తులు ఇచ్చిన ఉత్సాహంతోనే ఈ భజన బృందం వల్ల ఆ స్థాయికి ఎదిగారు. మేము నిజంగా చెప్తున్నాము, ఆనాడు పది రూపాయలే మహా గొప్ప. మాకు పది రూపాయలు కూడా ఇచ్చారు. రోడ్లు పోతాయా తపలిస్టుకు డబ్బులు ఇలా పది రూపాయలు అంటే చాలా మంది ఇచ్చినారు. ఇదే తపలిస్టు కాజా హుస్సేన్ సాహెబ్కి మారెల గ్రామం నుంచి తినడానికి బియ్యం లేకపోతే బియ్యం ఎత్తి పంపించినాం ఇదే జగన్నాథ డీలర్ జగన్నాథ్ గారి దగ్గర నుంచి. అంటే పది రూపాయలు వాళ్ళు మీరు ఇచ్చిన మీ గ్రామస్తులు, మన గ్రామస్తులు ఇచ్చిన పది రూపాయలు పది రూపాయలు కూడా చేసి నాలుగైదు వందలు జమ అయితే, ఒక ఎనిమిది వందలు జమ అయితే దాన్ని అతని బియ్యం బియ్యం ఇచ్చి పంపించేవాళ్ళం. అంటే హార్మోనిస్టు తపలిస్టు, తపలిస్టు కాజా హుసేని, హార్మోనిస్టు మన మారెళ్ళ పెద్దయ్య. అంటే ఆయన తర్వాత కూడా మిగతా వాళ్ళు కూడా ప్రిపేర్ కావాలా, అదే బాటలో నడుస్తారని మన గ్రామానికి ఒక రకంగా హార్మో భజన బృందానికి హార్మోనిస్టు కూడా ప్రధానంగా. అటువంటి మన మారెళ్ళ వీరాంజనేయ భజన బృందానికి పేరు తెచ్చడంలో ఆయన కూడా ప్రధాన పాత్ర వహించారు. కాబట్టి ఈరోజు అలాంటి వ్యక్తికి సన్మానం చేస్తున్నారు. కాబట్టి ఇదందరూ మన సన్మానంగా భావించి మీ హర్షధ్వనాలతో చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలని ఆయనకు సన్మానం చేస్తున్నాము.
గట్టిగా గట్టి కొట్టండి. ఈడి వెంకటరాముడు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సింది కావాల్సినాం.
షా
బీటీ నారాయణ, ఈడి నా ఈడి వెంకటరాముడు, B T Narayana,
సభ ప్రాంగణంలో ఉంటే రండి, లేని పక్షంలో
K Ravindranath Gupta, K Ravindranath, B T Narayana, Eedi Venkataramudu. దయచేసి గోపీనాథ్ వచ్చాడు, వచ్చినాడు వచ్చినాడు.
వచ్చారు వచ్చారు. ఇప్పుడు శాలువ కప్పుతున్నారండి. అందరూ మీరందరూ కూడా
ఇప్పుడు హార్మోనిస్ట్ పెద్దయ్య పెద్దయ్య సార్ గారికి ప్యాలకుర్తి పెద్ద వెంకటరాముడు గారు శాలువతో సన్మానిస్తారు.
గట్టిగా
దయచేసి అందరూ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయండి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలండి మన కళాకారులు.
చప్పట్లు కొట్టండి. బీటీ నారాయణ, మీరు వెడల్పు నిలబడు.
మారెళ్ళ భజన బృందం సభ్యులందరూ రావచ్చు. దయచేసి దీన్ని గమనించండి, ఒకరిది కాదు.
తర్వాత శాలువ కప్పే వాళ్ళు రెడీగా ఉండండి. చేసిన తర్వాత.
ఇప్పుడు సత్కరిస్తున్నారు. మీరందరూ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పొంతిరాళ్ళు వాళ్ళు రావాలి తొందరగా మిత్రులారా.
చెప్పినా స్వామి.
జై శ్రీరామ్. మళ్ళీ ఈ కార్యక్రమానికి మారెళ్ళ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు. మరి ముందు సంవత్సరానికి కూడా మన గ్రామంలోన ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే మళ్ళీ దాతలు అవసరము. కావున ఇలా
సుధాకర్ రెడ్డి,
ఇలాంటి కార్యక్రమాలకు గ్రామంలోని ప్రజలందరూ సహకరించాలని, మళ్ళీ అలాంటి ఇలాంటి కార్యక్రమాలకు చేస్తుంటే మరి మన గ్రామానికి మంచిది. మనం మన ఇలాంటి కార్యక్రమాలు మనం కూడా హిందూ ధర్మం ప్రకారము ఇలాంటివి చేయాలి. అందుచేత గ్రామంలోని పెద్దలు చిన్నలు అందరూ ఇలాంటి కార్యక్రమాలకు ముందుకొచ్చి బాగా ప్రోత్సహించాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నిన్న
బెల్ల గిట్టేస్వామి
కిట్టాయి స్వామి ఎక్కడున్నారా అండి?
పెద్ద భుజల్ల వాళ్ళకి ఈ మారెళ్ళ గ్రామ భజన బృందం తరపున పదహైదు వందల రూపాయలు వాళ్ళకి బహుమతిగా ఇస్తున్నాము. దయచేసి స్వీకరించవలసిన కోరుతున్నాము. అలాగే బొంతిరాళ్ళ భజన బృందం వారికి మారెళ్ళ భజన బృందం తరపున వెయ్యి రూపాయలు బహుమతిగా ఇస్తున్నాము. వాళ్ళు కూడా వచ్చి బహుమతిని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఓకేనా?
సార్ వాళ్ళకి సన్మానం.
ఇప్పుడు న్యాయ నిర్ణేతలైనటువంటి పవనపుత్రారెడ్డి అండ్
ముందు వాళ్ళిద్దరు గోవింద గారు మదిరెడ్డి గారు
కానీ ఎవరు
పవనపుత్రారెడ్డి గారిని చిరు సత్కారంతో మేము సత్కరిస్తాము. దయచేసి మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
గోవింద్ గారు గోవింద్ గారు పెద్దవారు
అలాగే అలాగే ఉపాధ్యాయుడు గోవింద్ సార్ గారిని మరియు ఆ సార్ సార్ ఆ సార్ ఆ సార్ పేరు మద్దిలేటి సార్ గారు కూడా ఈ మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
ముగ్గురు పెట్టండి. ఏముంది మద్దిలేడు గారు,
ఎవరెవరు ఏంటి?
ఏ రమేష్ గారు, ఎస్ఆర్ నాయుడు
ఎస్ఆర్ నాయుడు సార్ కూడా పిలుచు.
హలో,
ఎస్ఆర్ నాయుడు
మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాం.
ముందు ఛానల్ ఏమంటారు? ఛానల్ వాళ్ళదే.
రాయనపల్లికి ప్రైజ్ ప్రైజ్ వచ్చింది కదా, రాయనపల్లికి ఇచ్చినాం కదా, ఈ ఐదో ప్రైజ్ వచ్చింది కదా.
కాళ్ళప్పుడు పోతాయి రావి నువ్వు నువ్వు Thank you Ramesh గారు.
A channel? S R channel, S R channel Naidu,
మాకెప్పుడు సా-
S R channel Naidu గారికి మారెళ్ళ భజన బృందం తరపున ఒక చిన్ని చిరు సత్కారము చేస్తున్నాము.
పెట్టినా
దయచేసి సార్ సార్
పిల్లలు వసూలు చేసింటారు.
లే లేదు సార్, నాయుడు గారికి చిరు సత్కారం. ఓకే ఓకే, thank you అబ్బా. ఈ కార్యక్రమానికి అన్ని రకాల అన్ని విధాలా సహకరించిన మారెళ్ళ గ్రామ భక్తాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.